మానస న్యూస్ కి స్వాగతం. సికింద్రాబాద్ సీతాఫల్ మండి అంబేద్కర్ స్టాచ్యూ ఆవరణలో ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ జన్మదినాన్ని పురస్కరించుకుని B R S senior leader S C S T president G Chandrasekhar ఆధ్వర్యంలో రెయిన్బో స్కూల్ చిల్డ్రన్స్ తో కలిసి కేక్ కట్ చేసి ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నవీన్ చారి, బాలాజీ, రవి, అశ్విన్, సద్దాం, బీఆర్ఎస్ మహిళా లీడర్స్ సరోజిని, లక్ష్మి, సుజాత, మణి, మంజరి, రేవతి, సంగీత, పింకీ మరియు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మా ప్రజలు మెచ్చిన ప్రజానాయకుడు మా పజ్జన్న ఎమ్మెల్యే సీతాఫల్ మండిలో మా శేఖరన్న, సీనియర్ నాయకుడు శేఖరన్న ఆధ్వర్యంలో పజ్జన్న జన్మదినం చాలా ఘనంగా జరుపుకున్నాము. ఇంకా ఈ తదనంతరము కేక్ కటింగ్ తర్వాత అనాథ పిల్లలకు కూడా అన్నప్రసాదము ఆ, పెట్టినారు. ఇంకా మా పజ్జన్న ఆయు ఆరోగ్యాలతోని చాలా బాగా ఉండాలని మా సీతాఫల్ మండి డివిజన్ నుంచి అందరూ మహిళలు కోరుకుంటున్నాం. హ్యాపీ బర్త్డే పజ్జన్న.
ముందుగా అయితే జన్మదిన శుభాకాంక్షలు పజ్జన్న. గరికపాటి శేఖరన్న గారి ఆధ్వర్యంలో పజ్జన్న గారి జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకున్నాము. రెయిన్బో స్కూల్ చిల్డ్రన్స్ కూడా ఫుడ్ పెట్టినాము. ఇక్కడ సీతాఫల్ మండి డివిజన్లో కూడా అన్నదానం జరిపినాము. కేక్ కటింగ్ చేసుకున్నాము. ఉద్యమకారుడు గరికపాటి శేఖరన్న ఎంతో అద్భుతంగా పజ్జన్న గారి జన్మదిన వేడుకలు జరిపినరు. మేమందరం కూడా ఇక్కడ మహిళా కార్యకర్తలం కానీ, సీనియర్లు లీడర్లు కానీ, చాలామంది ఇక్కడ స్కూల్ పిల్లలు కానీ ఈ కేక్ కటింగ్లో భాగంగా పాల్గొన్నారు. హ్యాపీ బర్త్డే పజ్జన్న, జన్మదిన శుభాకాంక్షలు.